ఐక్యత వర్ధిల్లాలి, లంబాడీల ఐక్యత. స్పందించాలి ప్రజా ప్రతినిధులు, స్పందించాలి ప్రజా ప్రతినిధులు, స్పందించాలి ప్రజా ప్రతినిధులు. వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత. జై లంబాడా, జై గోర్ బంజారా, జై గోర్ బంజారా.
లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అయితే ఈ మధ్య కాలంలో గిరిజనులు అయితే అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మధ్య కాలం 2 ఏళ్ల పాటు వచ్చిన పరిస్థితి అయితే రావడంతోనే గిరిజనుల మీద విరుచుకుపడుతున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి గారని కొన్ని ఆరోపణలు వస్తా ఉన్నాయి. ఈ గిరిజనులకు సంబంధించిన కొంతమంది నాయకులు ఉన్న పరిస్థితి ఏంటి? ఒకేసారిగా ఉమ్మడిగా మీరు గిరిజనులు ఉండి మరి డైరెక్ట్ గా రేవంత్ రెడ్డి మీద ఆయన హక్కుల్లో అడుగుతున్నారా, కావాలని మాట్లాడుతున్నారా?
ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, ఇవాళ లంబాడీలను 1976లో ఇవాళ ఎస్టీ జాబితాలో చేర్పించడం జరిగింది. అది రాజ్యాంగబద్ధంగా ఇవాళ లంబాడీలు ఇవాళ వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు మాకున్నటువంటి అన్నిటిని గుర్తించే ఇవాళ ఒక జాబితా నుండి ఇంకో జాబితాలో ఒకటి చేర్చాలంటే ఇవాళ ప్రత్యేకంగా దాని మీద ఇవాళ సర్వే చేసి దాని మీద ఖచ్చితంగా ఒక కమిషన్ వేసి ఇవాళ రాజ్యాంగంలో కూడా ఆర్డినెన్స్ ద్వారా 1976లో లంబాడీలను ఎస్టీ జాబితాలో చేర్పించడం జరిగింది. కానీ ఇప్పుడు వీళ్ళేమంటారు, మీరు ఎస్టీ జాబితాలో అసలు మీరు అసలు ఎస్టీలే కాదంటారు. మీరెవరంటే మమ్మల్ని అంటానికి? మీది కాదు కదా, మమ్మల్ని గుర్తించింది భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగంలో కూడా ఇవాళ మాకు అవకాశాల ద్వారా మాకు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాల ద్వారా ఒక జాతిని ఒక ఎస్టీ జాబితాలో చేర్పించాలంటే కొన్ని ఉంటాయి, వాటి ప్రకారమే తీసుకుంటారు తప్పితే ఇవాళ మీరు కేవలం వాటిని మీరు ఎస్టీలు కాదని చెప్తే అది కరెక్ట్ కాదు. మీరు అది సమీక్ష చేసుకోవాలి, మీరు కాదు మీరు నిర్ణయించేది మమ్మల్ని. ఎస్టీ మీరు ఎస్టీలా కాదని మీది కాదు, మాకు భారత రాజ్యాంగం గుర్తించింది కాబట్టి మీరు ఏమంటే భారత రాజ్యాంగం ద్వారా మీరు చెప్పాలి తప్పితే మమ్మల్ని మీరు అనేటువంటి హక్కు మీకు లేదు. కాబట్టి ఇప్పటికీ మిమ్మల్ని మేము ప్రశ్నిస్తున్నాం ఖచ్చితంగా మేము. కాబట్టి ఇప్పటికీ వాస్తవంగా చెప్పాలంటే 1976లో మమ్మల్ని భారత రాజ్యాంగం ఎస్టీ జాబితాలో ఇలా చేరుస్తూ మనం గుర్తించి మేము చేర్పించడం జరిగింది. ఇంతకుముందు 1956లో ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా కోయాకు సంబంధించినటువంటి సామాజిక వర్గాల్ని ఎస్టీ జాబితాలో చేర్పించారు. మమ్మల్ని మాత్రం 20 సంవత్సరాల తర్వాత, అంటే చాలా మీ 20 సంవత్సరాలు ఇంకా రిజర్వేషన్ కోల్పోయినాం. ఒక రకంగా గత ప్రభుత్వం, గత కేంద్ర ప్రభుత్వం కావచ్చు, గతంలో ఉన్న పాలకులు కావచ్చు, మమ్మల్ని అన్యాయం చేసిరు. ఇంకా వాస్తవం చెప్పాలంటే 20 సంవత్సరాలు మేము లాస్ అయినాం, ఇంకా రిజర్వేషన్ లాస్ అయినాం, విద్యా ఉపాధి రంగాల్లో కూడా మేము రిజర్వేషన్లో అప్పటికే లాస్ అయినాం. లాస్ చేసింది కాక మళ్ళీ మమ్మల్ని నష్టం చేయాలని చెప్పి మళ్ళీ ఇదే ఇవాళ కొంతమంది రాజకీయ నిరుద్యోగులు, ఇవాళ తెల్లం వెంకట్రావు భద్రాచలం ఎమ్మెల్యే, సోయం బాపురావు మాజీ ఎంపీ, ఆయన వీళ్ళిద్దరు కలిసి మిగతా వాళ్ళందరూ కలుసుకొని కొన్ని డబ్బులు వసూలు చేసి ఇవాళ ఢిల్లీకి పోయి ఇలా ఇక్కడ చెప్పేటువంటి నాయకులు ఇలా ఏదైతే ఇలా ఈ రాష్ట్రంలో కూడా లంబాడి బిడ్డలు ఓట్లేస్తే గెలిచినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు ఇలా దాని వెనకాల ఉన్నటువంటి ఇలా మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, వీళ్ళు ఆట ఆడికపోతే ఇది ఎందుకుంటది? ఇవాళ వీళ్ళకి ఎక్కడిది ధైర్యం? ఎస్టీలో ఇవాళ లంబాడీలో బయటికి తీయాలని చెప్పి వీళ్ళు పోయి ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇస్తారా? వీళ్ళకి ఎంత ధైర్యం? ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా అటువంటి వినతి పత్రాలు తీసుకోవద్దు. సీతక్కకి ఏం ధైర్యం? సీతక్క ఇవాళ మంత్రినా? ఇలా రాజ్యాంగబద్ధంగా వండుకుంటూ, ఒక మంత్రిగా వండుకుంటూ అందరి హక్కులు కాపాడుతుంటా ఇవాళ ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇచ్చేటువంటి దాంట్లో ఆమె ఉంటుందా? కాబట్టి మాకు తెలుసు, ఎవరేందో తెలుసు, ఎవరి పట్ల ఏందో మాకు తెలుసు. గతం
ఈరోజు సేవాలాల్ జన సమితి మరియు లంబాడి హక్కుల పోరాట సమితి ఐక్యంగా నిర్వహిస్తున్న కార్యక్రమము మహబూబాబాద్ పట్టణ కేంద్రంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, సుప్రీంకోర్టులో మరి గిరిజనులు లంబాడీలను తీసేయాలని చెప్పేసి ఆదివాసీ ప్రజాప్రతినిధులు సుప్రీంకోర్టులో కేసు వేశారంటే దీని వెనకాల ముఖ్య ఉద్దేశము కుట్రదారుడు ఎవరంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అక్కడక్కడ ఉన్న అగ్రవర్ణ రాజకీయ నాయకులు, ఇప్పుడు చెప్పినట్టు మిత్రులు చెప్పినట్టు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, లేదంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు ఈ కుట్ర పన్నుతున్నారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఖచ్చితంగా సుప్రీంకోర్టులో వేసినటువంటి కేసును విత్డ్రా చేసేటట్టు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాలి. ఆ కేసు నుండి విత్డ్రా కాకపోతే ఇప్పటికే 40 నియోజకవర్గాల్లో గిరిజనులు అత్యధికంగా బంజారాలు ఉన్నటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లంబాడీలు ఖచ్చితంగా తలుచుకుంటే రాబోయే రోజుల్లో మరి రాజకీయంగా మీకు భూస్థాపితం చేసేటటువంటి కుట్ర కూడా ఈ లంబాడీలు చేస్తారు. గత పాలకులు చేసినందుకు ఈ రోజు మీకు అవకాశం ఇచ్చాము. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచిది. లేని యెడల ఖచ్చితంగా ఎక్కడికక్కడ నీ దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తాం, నీ సెక్రటేరియట్ ను ముట్టడిస్తామని చెప్పేసి కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా గిరిజన ప్రజాప్రతినిధులు అంటే ఆదివాసీ ప్రజాప్రతినిధులు చేసే కుట్రకు మా గోండు మరి ఎరకల యానాది చెంచు కోయ సోదరులు బలి కావద్దని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాజకీయ నాయకుల మాటలు విని మీరు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తే పోయేది ఏం లేదు. మనకు పని తప్ప, పని నష్టం తప్ప, ఫలితం నష్టం తప్ప వేరే అవకాశం లేదని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. సమైక్యంగా ఉండి మనకు రావాల్సిన రాజ్యాంగం పరంగా రావాల్సిన హక్కుల కోసం కోట్లాడదామని చెప్పేసి గత 50 సంవత్సరాలుగా మా లంబాడీలు మరి పోరాటం చేస్తుంటే మాతో కలిసి రాక ఇంకా మాపై రాళ్ళు వేస్తున్నారంటే మీ అవివేకానికి నిదర్శనంగా మేము భావిస్తా ఉన్నాం. అంతేకాదు, ఖచ్చితంగా మాజీ ఎంపీలు, మాజీ మంత్రులు, మాజీ ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇప్పుడు స్థానికంగా ఉన్న రాజకీయ నాయకులు దీనిని ఖండించాలి ఎక్కడికక్కడ. లేని ఎడల ఖచ్చితంగా మీ ఆఫీసులోనే కాదు, మీ ఇంటిని ముట్టడిస్తాం, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పేసి స్థానికంగా ఎమ్మెల్యే మురళీ నాయక్ గారు ఈ విషయాన్ని ఇప్పటిదాకా ఖండిస్తలేరు. పక్కనే ఉన్న రామచంద్ర నాయక్ ప్రభుత్వ వీప్ అని చెప్పుకుంటున్నాడు, ఆయన కూడా ఖండిస్తలేడు. ఖచ్చితంగా వారి సచివాలయాన్నే కాదు, వాళ్ళ ఇంటిని ముట్టడిస్తాం, రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహిస్తాము అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.